అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. నా ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వచ్చేటప్పటికి రోజుకొక వైసీపీ తిమింగలం బయటకు వస్తుంది. అధికారం మదంతో, అధికారం ఉన్నప్పుడు అప్పులు చేసి జనానికి పంచి రాష్ట్రంలో వచ్చే సంపద మాత్రం ఏళ్ళు దోహేశారు. అది జనానికి తెలియకుండా నేను పథకాలు ఇచ్చాను, అన్ని పథకాలు ఇచ్చానని చెప్పుకుంటా ఉన్నారు, చెప్పుకుంటా వచ్చారు. అది జనం నమ్మలేదు కాబట్టి 2024లో వాళ్ళని తీసి పక్కనెట్టారు. వాళ్ళు జనం తీసి పక్కనెట్టినా వాళ్ళు చేసిన పాపాలు ఈ వచ్చిన గవర్నమెంటు అయితే క్షమించదు. పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు గారు కానీ క్షమించదు. ఇప్పుడు ఆ వంతు రోజా గారికి వచ్చింది. రోజా గారు అంటే ఎవరో కాదండి, జబర్దస్త్ రోజా. బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. ఒకసారి చూడండి ఆవిడ బిల్డప్. అది ఆవిడ ఎకసకాలు. అది ఎప్పుడు అనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే టపాసులు పేల్చుకుని రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు డౌన్ డౌన్ అంటది. ఏ తప్పు చేయకుండా, కనీసం ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ లేకుండా, ఏం తప్పు చేసేవో చెప్పకుండా అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసిన చంద్రబాబు గారికి కోసం ఆవిడ చేసిన ఎగస్ట్రాలు అయ్యి. కానీ ఈ గవర్నమెంట్ అలా చేస్తలేదే, చూపిస్తుంది, నువ్వు పలానా తప్పు చేసావు కాబట్టి నేను అరెస్ట్ చేస్తున్నాను అని చెప్తా ఉంది. కర్మ రిటర్న్స్ అంటే ఇదే. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. ఎవరు చేసిన ధర్మం వాళ్ళని కాపాడుతుంది. ఏ తప్పు చేయలేదు కాబట్టే చంద్రబాబు బయటికి రాగలిగాడు. నాకు తెలిసి ఈ గవర్నమెంట్లో ఒక 20 మంది తిమింగలాలు ఉన్నాయి. ఈ 20 మంది రోజుకో సెన్సేషనల్ న్యూసే. వందల కోట్లు, వందల కోట్లు, వందల కోట్లు. ఏమని ఎవడ సొమ్ము ఇది? వందల కోట్లు నొక్కేస్తే గమ్ముగా ఉండాలా గవర్నమెంట్లు? ఒకడు వేల కోట్లు నొక్కేస్తారు, ఒకడు వందల కోట్లు, మినిమం వందల కోట్లు, 100 కోట్లు అంటే వీళ్ళని మాత్రం క్షమించొద్దు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి మేము చెప్పుకుంటున్నాం, ఇలాంటి వాళ్ళని క్షమింతే భవిష్యత్తులో ఎక్కువ తినే ఎవడైతే ఎక్కువ తిన్నాడో వాడు పోటీ పడతారు. చెస్, వీళ్ళు 100 కోట్లు తిన్నారు, నేను 200 కోట్లు తీసుకోవాలి అన్న కాంపిటీషన్ పెరిగిపోద్ది. వీళ్ళని దయచేసి క్షమించొద్దు, కఠినంగా శిక్షించండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.